వల్ల అని కొంతమంది ఫీల్ అయ్యేవాళ్ళు. వాళ్ళు ఇప్పుడు మానసిక సంతృప్తి పడుతున్నారు.
హ్మ్.
భవిష్యత్తులో కూడా jagan వచ్చినా ఆ తర్వాత మళ్ళీ jagan మనం ఇలా భయపెట్టచ్చు అనేటటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇది నెంబర్ 1, కార్యకర్తల సంతుష్టీకరణ.
హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి ఫస్ట్ ఫేజ్లో ప్రభుత్వం సంక్షేమాన్ని మర్చిపోయింది అనే కంటే కూడా మర్చిపోయేలా చేస్తుంది ఈ వార్తల ద్వారా.
హ్మ్. హ్మ్.
అంతేకాదు సూపర్ 6 అతనేమో నవరత్నాలు ఫస్ట్ ఏడాది ఇచ్చేశాడు, వీళ్ళు సూపర్ 6లో ఒకటే ఇచ్చారు, మిగతాది అదిగదిగదిగదిగ అని చూపెడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేదో మనకి చిన్నప్పుడు ఇది ఉండేది, కూచికి చికి చికి అని చెప్పి ఎంతెంత దూరం అంటే కూతి కూతి దూరం అని, అట్లాగే ఎక్కడుందో సంక్షేమం అంటే అదిగదిగదిగదిగ అని చూపెడుతున్నారు, కూతి కూతి దూరం అని చూపెడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవి పబ్లిక్లో చర్చ రాకుండా ఉండాలంటే jagan వీళ్ళ మీదన వ్యతిరేక ఇష్యూ రావాలి.
అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా 2-3 ఏళ్ళు పూర్తయిపోతే నాలుగో ఏడుకు వచ్చేటప్పటికి అదిగో అమరావతిలో 10 బిల్డింగ్లు కట్టాం, ఇంకో 10 రెడీ అయిపోతున్నాయి, క్వాంటమ్ వ్యాలీ వచ్చేసింది, విశాఖపట్నం అయ్యి వచ్చేసింది, ఇదిగో చూసారా మేము అభివృద్ధి బాటలో ప్రయాణించే వాళ్ళం, వాళ్ళు అరాచకవాదులు అయితే మేము కేసులు పెట్టి అరెస్ట్ చేసాం.
హ్మ్. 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 హ్మ్.
ఇది సెకండ్ ఫేజ్లో చెప్తారు.
హ్మ్.
లాస్ట్ ఫేజ్లో ఏం చేస్తారు, చర్చ తీసుకొస్తారు ఎలక్షన్స్ ముందు.
అవును.
వీళ్ళ అస్త్రం ఏంటంటే మా వాళ్ళు తప్పులు చేశారు మేము ఒప్పుకుంటున్నాం, అయితే jagan చేసిన తప్పులు jagan ఇప్పటికి కూడా మాట్లాడుతున్న మాటలతో పోల్చుకుంటే మా వాళ్ళు తక్కువ తప్పు చేశారు,
హ్మ్.
వాళ్ళేమో సైకోలు, మా వాళ్ళు దానికి రియాక్షన్గా తప్పులు చేసిన వాళ్ళని మేము శిక్షించాం. లైక్ ఆ చైతన్యనాథ్ని ఎవరో కుర్రోడిని అరెస్ట్ చేశారు కదా, అట్లాగా మా వాళ్ళు తప్పులు చేసినా కూడా అది వాళ్ళంత దుర్మార్గులు కాదు, ఉన్న వేద వల్ల మంచి వేదవని అనుకోండి మమ్మల్ని.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఇది రాబోయే రోజులు వీళ్ళు తీసుకెళ్ళబోతుంది.
అది. రైట్. చూద్దాం. మొత్తానికి కీలక రాజకీయాలే ఆంధ్రప్రదేశ్‌లో ప్రస్తుతం ఇక మొదలైనయి అని అనుకోవాలేమో. ప్రతిపక్షంలో.